గవర్నమెంట్ వచ్చి ఎంత రోజులైందా వచ్చిన పది రోజులకే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అసెంబ్లీ పెట్టిండు మీకేమైనా జ్ఞానం మీకేమైనా ఉందా మీకేమన్నా ఐదేళ్ళు నేనా నేను సరే బ్యాడ్ లక్ టైం బాగలేదు గవర్నమెంట్ వచ్చేటానికి నేను బయట ఉన్నా కానీ నేను లోపల ఉంటే ఆడుతుంటే ఆట వీళ్ళతోటి నేను లోపల ఉంటే నేను టైం బాగుంటే నేను ఎమ్మెల్యే ఉండుంటే కేటీఆర్ హరీష్ రావుతో ఆడుకుంటుంటే మంచిగా అట్లేం లేదు నాకు తెలుసు వాళ్ళతో ఎట్లా ఆడుకోవాలో మీరు ఆ బండలో తిరుగుతారు ఆర్టిస్ట్ యొక్క విలువ నీకు తెలియదు సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారికి తెలుసు ఆ విలువ ఎందుకంటే వాళ్ళ ఆస్తులు వాళ్ళ ఆస్తులు వాళ్ళ వాళ్ళ చిరాస్తులు అన్నీ కూడా ఆనాడు మహాత్మా గాంధీ కాలం నుంచి తీసుకుంటే నెహ్రూ గారు వాళ్ళ నాయన మోతిలాల్ నెహ్రూ గారు ఉన్న భూములు ఆస్తులు లక్షల కోట్ల ఆస్తులు ఇండిపెండెన్స్ కోసం ఇచ్చేసిన చరిత్ర వాళ్ళది వాళ్ళకి తెలుసు ఆర్టీసీ బస్సు విలువ ఎందుకు వాళ్ళకి తెలుసు సోనియా గాంధీ గారికి రాహుల్ గాంధీ గారికి తెలుసు కేసీఆర్ కుటుంబానికి తెలియకపోవచ్చు పిల్లలకు తెలియకపోవచ్చు ఎందుకంటే పిల్లలు పవర్ రాగానే రోడ్ మీదకి వచ్చారు కాబట్టి తెలియకపోవచ్చు వాళ్ళు ఆ విలువైన సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారు బాగా తెలుసు కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు స్టార్ట్ చేసే తెల్లారే రోజుకు నాలుగు వందల మంది అంటే ఇప్పుడు ఇరవై ఐదు రోజులే ఒక్క బస్సు నాలుగు ట్రిప్పులు అంటే లెక్క చేయండి ఒకసారి ఎవరు ఇప్పుడు ఎవరు తిరిగిందంతా తెలంగాణలో చిన్న ఆరున్నర కోట్లు ఆరున్నర కోట్ల మంది మెడిసాయి ఆరున్నర కోట్ల మంది ఈ రోజు మహిళలు తెలంగాణ తిరిగిరు ఫ్రీగా దీనికి నువ్వు సవాలా నేను కేటీఆర్ అరీక్షరా అని అడుగుతున్నా మీకు దీనికి దీన్ని మీరు వస్తారా డిబేట్కి వస్తారా మీరు మీరు ఎప్పుడు వాళ్ళ అమరవీరుల జ్ఞాపకార్థంగా మీరు వాళ్ళకి ఇచ్చేది ఏం లేదు అమరవీళ్ళ కుటుంబాలకు కానీ ఆడికి పోతారు దండం పెడతారు మీ పని మీరు చేసుకుంటారు హాలి దండాలే స్థూపాలకు మీ ఆ స్థూపం కాడికి రా అసెంబ్లీ ముందు ఎప్పుడన్నా మా యూత్ కాంగ్రెస్ ఎన్ఐసీ వాళ్ళు వస్తారు వాళ్ళు చూసుకుంటారు మీ సంగతి అంతా అరే ఏం ఇదంతా ఏం పది రోజుల మీరు ఎప్పుడైనా నేను అడుగుతున్నా బీఆర్ఎస్ ని హరీష్ రావుని అడుగుతున్నా ఆ రోజు మీరు ఎంత సమయం మీకు ఇచ్చిర్రు మీరు ఎప్పుడైనా బట్టి విక్రమార్గ సిఎల్పి నాయకుడుగా మాట్లాడాలని అంటే ఎప్పుడైనా మైక్ ఇచ్చిరా మీరు ఇవ్వలేదు ఎందుకంటే మమ్మల్ని ఏం అడుగుతారో ఏం ప్రశ్నిస్తారో ఏం నిలదీస్తారో మీరు ఎప్పుడు ఇవ్వలేదు కానీ ఆ రోజు స్పీకర్ గారు మరి సిఎల్పి మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మీకు ఇది డెమోక్రసీ కాంగ్రెస్ డెమోక్రసీ ఎవరైనా మాట్లాడుకోవచ్చు మీరు మాట్లాడుకోండి మీకు మైకులు స్వేచ్ఛగా వదిలేము అదేదో పది రోజులకే మీరు ఏదైపోయిందని చాలా బాధ అనిపించింది మాకు అది ఈరోజు మా పిఆర్ఓ అంటున్నాడు హరి అంటున్నాడు రిపోర్ట్ ఇస్తున్నాడు గాంధీభవన్లో రిపోర్ట్ ఉంది ఆరున్నర కోట్ల మంది మహిళలు ఈరోజు అంటే ఇంకా నాలుగేళ్లల్లో మంది మహిళలు ఈరోజు ఎంత హ్యాపీగా భారం లేకుండా ప్రయాణం ఒక గ్యాదర్గుట్ట పోవచ్చు తెలంగాణ బస్సు ఎక్కడ పోతే అక్కడ మహిళలు ఫ్రీయే కదా కాబట్టి ఇది ఈ విషయాన్ని కూడా గమనించాలి ఇక రెండవది ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ పది లక్షలు ఆ రోజు సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారు చెప్పిండు ప్రజలు నమ్మిరు మాకు ఓటేసిరు సీఎం రేవంత్ రెడ్డి గారు అమలు చేసేసి ఇప్పుడు అది కూడా పది లక్షలు ఇప్పుడు ఇల్లు అమ్మాల్సిన అవసరం లేదు ఒక భార్య ఒక భర్త భార్య బాగా లేకపోతే భార్య తమ్ముడు బాగా లేకపోతే అన్న భార్య తల్లికి బాగా లేకపోతే కొడుకు భర్తకు రాగలేకపోతే భార్య భార్య బంగారం అమ్మాల్సిన అమ్మ లేదు భర్త ఇల్లు గిరి పెట్టాల్సిన అమ్మ అవసరం లేదు ఆరోగ్యశ్రీ తొమ్మి పది లక్షల వరకు మీరు ఏ పెద్ద దోహానకు పోయినా మీకు ఫ్రీ ట్రీట్మెంట్ ఎందుకంటే మీకు ఫ్రీ ట్రీట్మెంట్ విలువ తెలియదు ఎందుకంటే మీరు ముఖ్యమంత్రి గారు కొడుకులు బిడ్డలు మీకు ఈ బాధలు తెలియ